ఈ వీడియోలో చూపిస్తున్న ప్లేట్లను మెలమైన్ ప్లేట్లు అని అంటారు. ఈ ప్లేట్లను మెలమైన్ ఫార్మాల్డిహైడ్ రెసిన్ అనే ప్లాస్టిక్ పదార్థంతో తయారు చేస్తారు. అందుకే వీటిని మెలమైన్ ప్లేట్లు అని పిలుస్తారు. ఇవి బలంగా మరియు మన్నికగా ఉంటాయి. అందుకే క్రింద పడినా అంత సులభంగా పగలవు. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. వీటిని డైలీ యూస్గా, అలాగే పిక్నిక్ లేదా ఇంటికి అతిథులు వచ్చినప్పుడు వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటిపై రకరకాల అందమైన డిజైన్లు, పూల నమూనాలను ముద్రించవచ్చు. మెలమైన్ ప్లేట్లను సాధారణంగా ఆహారం తీసుకోవడానికి ఉపయోగించవచ్చు. కానీ వీటిని మైక్రోవేవ్లో పెట్టుకోవడం అంతగా మంచిది కాదు. ఎందుకంటే అధిక వేడి వల్ల రెసిన్ కరిగి ఆ కెమికల్స్ ఆహారంలోకి చేరే అవకాశం ఉంది. అత్యధిక వేడి అయిన ఆహార పదార్థాలను మెలమైన్ బౌల్స్లలో వేయకూడదు. కొంచెం చల్లారక వేస్తే పర్వాలేదు. లేకుంటే రెసిన్ కరిగి దాని మైక్రో కణాలు ఆహారంలో చేరే ప్రమాదం ఉంటుంది. సో జాగ్రత్త వహించండి.